Welcome to M G nine news. దళితుల శ్మశాన వాటికపై కబ్జాదారుల కన్ను. కర్నూలు జిల్లా కోసిగిలో భూ కబ్జాదారులు ఆగడాలు మితిమీరిపోయాయి. పొలాలు స్థలాలు దాటుకుని ఏకంగా శ్మశానాలు కూడా వదలడం లేదు. కొన్ని తరాలుగా దళితులు శవాలను పోల్చుకున్న స్థలం ఆక్రమించాలని గరుసు మట్టి తోలించి కబ్జాకు తెరలేపారు. ఇక వివరాల్లోకి వెళ్తే కోసిగి నుండి సజ్జలగూడెం వెళ్లే దారిలో శ్మశాన వాటికను కోసిగి గ్రామానికి చెందిన ముకుంద నర్సిరెడ్డి, ఈరన్న దొడ్డి దేవన్న నర్సిరెడ్డి అనే వ్యక్తులు దళితుల శ్మశాన వాటిక ఆక్రమించి ఫ్లాట్లు అమ్ముకోవాలని ప్రాంతంలో మట్టి గరుసు తోలించి చదును చేయించే పనిలో పడ్డారని దళితులు ఆవేదన వ్యక్తం చేశారు. కాలనీవాసులు చంద్రప్ప, పెద్ద ఈరన్న, ముకుందప్ప, ఎలకన్న నాగరాజుల ఆధ్వర్యంలో కాలనీవాసులంతా ఏకమై కబ్జాకు వ్యతిరేకంగా రోడ్డుపై బైఠాయించి పూర్వం కోసిగి పేరు కౌశికాపురంగా ఉన్నప్పటి నుంచి తమ తాత ముత్తాతల నుండి శ్మశాన వాటిక తమ స్థలాన్ని తమది అంటూ దౌర్జన్యంగా ఆక్రమించుకుంటే తమ వర్గం వారి శవాలను ఎక్కడ పూడ్చాలి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ కోసిగిలోని వైఎస్ఆర్ సర్కిల్ నందు మహా మానవ ఆరంగా ఏర్పడి ఆక్రమణకు వ్యతిరేకంగా భారీ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ పెద్దలు మల్లప్ప, కోడి ఉరుకుందప్ప, చిన్న నరసయ్య, చిదానంద, అడ్వకేట్ నాగరాజు, ప్రవీణ్ కుమార్, ఎంఆర్పీఎస్ నాయకులు, ఏఐఎస్ఎఫ్ విద్యార్థిని విద్యార్థులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
జరుగుతున్న ఈ యొక్క అన్యాయాన్ని అరికట్టుచు వారికి ఆ యొక్క శ్మశాన వాటికను యథావిధిగా కొనసాగే అక్కడే పూడ్చుకునే విధంగా కొనసాగే విధంగా అధికారులు చొరవ తీసుకొని దీన్ని యొక్క ఈ యొక్క సమస్యను సాల్వ్ చేయాలని ఈ ధర్నా ద్వారా అధికారులకును అలాగే ప్రభుత్వానికి దళితుల యొక్క కోరికను తెలియజేస్తూ డిమాండ్ చేస్తున్నాం.
ఎవరు ముక్కుంది ఈరన్న నర్సరెడ్డి నర్సరెడ్డి కొడుకు, నర్సరెడ్డి ముక్కుంది ఈరన్న కొడుకు. ఆ ఈరతని స్థలం అంటే ఎంతో జోరుగా అన్యాయం చేశాడు ఆ రోజు. ఆ రోజు చుడగట్లను మేము పోయి అడుగుతుంటే తొంతము గుత్తము అన్నాడు ఆ రోజు. ఇంత మేము ఎవరు పట్టించుకోలేదు. ఇంతవరకు అన్యాయం జరుగుతారని మేము కలలో కూడా కనుక్కోలేదు. నాది కానీ తిప్పయ్య కొడుకు ఈరన్న ఆయన కూడా ఇంత అన్యాయం చేశాడు. బెళగల దొడ్డి తిమ్మప్ప తమ్ముడంట, ఆయన కూడా మనం ఏమి ఇంతవరకు చూడలేదు. ఆ రోజు అందు వచ్చి మమ్మల్ని చూడగ.
ఒకవేళ వస్తే మరి గొడవలు బా- ఒకవేళ జరిగితే మీరే బాధ్యతలు, రెవెన్యూ బాధ్యత. ఇది ఇది
మంగళవారం సార్, మంగళవారం దాటిన తర్వాత అదే సర్కిలే మేము మరి ధర్నా
మేము పిలిపిస్తాము, ఫోన్ నంబర్లు కాదు, ఫోన్ నంబర్లు రాయండి. మిమ్మల్ని పిలిపిస్తాము, వాళ్ళని పిలిపిస్తాము.
రాసినాం సార్.
ఖచ్చితంగా అందరూ అందరూ ఉన్నాయి.
పెద్ద పెద్ద మా యాక్షన్ కొద్దిగా ఇప్పుడు మీరు వచ్చారు కదా, రేపు మెమరాండం ఇవ్వండి. మేము మంగళవారం రోజు ఫీల్డ్ కార్డు వచ్చి ఆయన్ని పిలిపించి సర్వేర్ నేను లేకపోతే ఎండిఓ ఎంఆర్ఓ అందరూ వచ్చి ఆ మీ సర్ మీ శ్మశానం ఏడ వరకు ఉందో అది కొలిసేసి మీకు అద్దులు చూపించి బాధ్యత మాది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, ఇంకోటి ఇంకోటి.